స్టార్ మా ఛానల్లో రెండు వేల ఇరవై డిసెంబర్లో స్టార్ట్ అయ్యి ప్రేక్షకుల్ని గత మూడు సంవత్సరాలుగా అలరిస్తున్న సీరియల్ గుప్పెడంత మనసు. అయితే స్టార్ మా గుప్పెడంత మనసు సీరియల్ ప్రేక్షకులకి షాక్ ఇచ్చిందనే చెప్పాలి. ఈ సీరియల్లో ముఖేష్ గౌడ్, రక్షా గౌడ్, రిషి వసుధర క్యారెక్టర్స్ లో వాళ్ళ కెమిస్ట్రీతో రిషిధరగా వారి క్రేజ్ మామూలుగా లేదనే చెప్పాలి. అయితే ముందు నుండి ఏడు గంటలకు ప్రసారమవుతున్న ఈ సీరియల్ ని రీసెంట్ గానే టైం స్లాట్ చేంజ్ చేశారు. ఆరు గంటలకు వేస్తూ కూడా దాదాపు ఎనిమిదికి పైగా టీఆర్పీ రేటింగ్స్ తో దూసుకుపోతుంది. టాప్ రేటింగే కాకుండా రికార్డ్ బ్రేకింగ్ టీఆర్పీ రేటింగ్ తో దూసుకుపోతుంది. అంటే ఈ సీరియల్ కి ఎంత మంచి ఫాలోయింగ్ ఉందో అర్థమవుతుంది. అయితే ఇప్పుడు స్టార్ మా గుప్పెడంత మనసు ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చింది. బ్యాక్ టు బ్యాక్ కొత్త సీరియల్స్ ఇస్తూ వస్తోంది స్టార్ మా. రీసెంట్ గానే జనవరి ట్వంటీ సెకండ్ న ఆరు గంటలకు ఎటు వెళ్ళిపోయింది మనసు కొత్త సీరియల్ రాబోతుంది అంటూ ప్రోమో రావడంతో మనసు ఫ్యాన్స్ అంతా షాక్ అయ్యారు.
గుప్పెడంత
టైం స్లాట్ చేంజ్ చేశారా లేక సీరియల్ ని ఎండ్ చేస్తున్నారా అంటూ కన్ఫ్యూజన్ లో పడ్డారు. అయితే టైం స్లాట్ చేంజ్ చేసినట్టు తెలుస్తోంది. నైట్ నైన్ థర్టీకి కానీ లేకపోతే ఆఫ్టర్నూన్ కానీ మారుస్తున్నట్టు, త్వరలో సీరియల్ ఎండ్ అవబోతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం జరుగుతున్న స్టోరీ లైన్స్ కనుక చూసినట్లయితే సీరియల్ ఎండ్ కార్డ్ పడబోతుంది అంటూ కొందరైతే అభిప్రాయపడుతున్నారు.
మరి
గుప్పెడంత మనసు సీరియల్ విషయంలో ఏం జరుగుతుందో చూడాలి. మరి టైం స్లాట్ చేంజ్ చేశారా లేకపోతే ఎండ్ కార్డ్ వేస్తారా అన్నది మీ అభిప్రాయం ఏంటి?
మరి.
ఈ సీరియల్ ని ఎండ్ చేస్తే బాగుంటుందా లేకపోతే టైం స్లాట్ చేంజ్ చేస్తే బాగుంటుందా? కామెంట్ సెక్షన్లో మాత్రం షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.